నమస్తే అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నాటు చిక్కుడుకాయలు చూపిస్తున్నాను. సొంతంగా పండించుకునేవారు ఇలా పంపిస్తూ ఉంటారన్నమాట. ఇవి మందు అది ఏమీ వేయకుండా పండిస్తారు. పొలాలు ఉంటాయి కదండి, వారికి కావలసినవి వంగ మొక్కలు, బెండ మొక్కలు, టమాటా మొక్కలు, ఇలా చిక్కుడు పాదులు చాలా రకాలుగా కాయలు పండించేస్తూ ఉంటారు. కూరగాయలు ఎవరికన్నా కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ ఉంటారు. చక్కగా బయట కొనుక్కోకుండా పొలం ఉన్నవారు 4 మొక్కలు వేసుకుంటే 4 రకాలు కాస్తూ ఉంటే కావలసినప్పుడు తెంపుకుని వండేసుకుంటారన్నమాట. ఇలా కిందకి వెళ్తారండి మా వారు. పొలాలు ఉంటాయన్నమాట. పొలాలు మాయ కాదు సుమండి, ఎవరయ్యో అక్కడ తెలిసిన వారు ఉంటారు. ఇలా వెళ్ళినప్పుడు చాలా మాటలు చూపించాను మీకు. వంకాయలు, బెండకాయలు తాజా తాజా ఇప్పుడే వచ్చినాయండి అని, నాటి అనమాట. అలా విత్తనాలు పెడితే ఇలా వచ్చేస్తాయి. అలానే చిక్కుడు పాదులు అయ్యి పెట్టుకుంటారన్నమాట. 2 కేజీల కాయలు కోసి ఇచ్చేసారంటండి ఆయన. చక్కగా తెచ్చేసారు మా వారు. ఇలా ఉన్న కాయ మంచి బలం అన్నమాట. చిక్కుడుకాయ ఎంతో బలం. కేజీ చికెన్ ఎంతో, కేజీ చిక్కుడుకాయలు అంతా. అయితే బాలింతరాలకి పాలు లేకపోతే మరి చిక్కుడుకాయలు కానీ ఇలా కూర చేసి పెట్టామనుకోండి, కుంభృష్లా పాలు పడిపోతాయి బేబీకి, తెలుసా. మరి మనకు కూడా చాలా మంచిది చిక్కుడుకాయ. ఎలా వండేసినా రుచిగా ఉంటుందండి. చక్కగా మరి ఈరోజు చిక్కుడుకాయ 4 కూరలు వండాలండి. ఈ 2 కేజీలు కదా, మేము ఇద్దరమే కదా, అర కేజీ వండేసుకుంటాంలేండి, ఎంత అవ్వదు. కాబట్టి 4 కూరలు వండాలి. చాలా తాజాగా చూస్తుంటే ముచ్చటగా ఉన్నాయి కదా. మరి నేను ఆనందం పడుతున్నాను కదా, మీరు కూడా చూస్తే అబ్బో ఎంత బాగున్నాయి అనుకుంటారు కదా. ఇంకో తెంపించారని తెలిసిపోతుంది కదా కాయలు చూస్తుంటే ముచ్చుకులు. ఇప్పుడే తెచ్చారండి చక్కగా. మరి ఇవి వండే విధానాన్ని కూడా చూసి పెట్టేస్తూ ఉంటాను, చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మరి ఎదరకు పంపించండి, సరేనా?